రియల్ ఎస్టేట్ గురించి ఒక భయంకరమైన వాస్తవాన్ని మీ ముందు ఉంచబోతున్నాం.
7 లక్షల రూపాయలు కూడబెట్టాను.
ఏంటి సార్, ఏడెనిమిది అంటూ కామెడీ చేస్తున్నారు?
ఎందుకు కొంతమంది మాత్రమే కోటీశ్వరులుగా చలామణి అవుతున్నారు?
మన దగ్గర డబ్బుందా లేదా అని మన బ్యాంక్ అకౌంట్ చూడక్కర్లేదు, మన బాడీ లాంగ్వేజ్ చూసే డిసైడ్ చేస్తారు.
ఎందుకు కొంతమంది మాత్రం బేసిక్ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయలేకుండా పేదవారిగా మిగిలిపోతున్నారు?
బయట ఒక బోర్డు, వాసుదేవన్ అండ్ ఫ్యామిలీ అని.
మధ్యతరగతి ఫ్యామిలీస్ లాగే ఎందుకు మిగిలిపోతున్నారు?
నానా, మనం ఫ్యూచర్ లో ఇల్లు కట్టుకునేటప్పుడు పెద్ద ఇల్లు కట్టుకుందాం.
దీనికి కారణం రియల్ ఎస్టేట్ అయినా, లేకపోతే సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవడం వల్ల?
ఫెయిలియర్స్ ఫేస్ చేసిన ట్రై చేస్తూనే ఉంటాను, శ్రమిస్తూనే ఉంటాను.
సొంత ఇల్లు అనే కల కలలాగానే ఉండిపోకుండా
ఇల్లు అనేది గౌరవం.
ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే ఆ నిజం తెలుస్తుంది. మీరు కోటీశ్వరులుగా చలామణి కావచ్చు.